Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం. మన సనాతన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పూజలు, పండుగల పర్వదినాల గురించి ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. మరి ఆ సందేహాలను నివృత్తి చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాతో మాట్లాడచ్చు. అలాగే ఈరోజు కార్యక్రమంలో మనకు అనేక విషయాలను, చక్కటి విషయాలను తెలియజేయడానికి, అలాగే మీకున్నటువంటి సందేహాలను నివృత్తి చేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు మరియు ఆధ్యాత్మికవేత్త శ్రీమతి లతా జంధ్యాల గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
ముందుగా చాలామంది ఆడవాళ్ళకు ఒక సందేహం వస్తుంటుంది. నిత్యం పూజ చేసే వాళ్ళకి రోజు మనం పూజ చేస్తున్నాం కదా, రోజు తలస్నానం చేయాలేమో అని చాలామందికి సందేహం ఉంటుంది. అసలు ఏంటి రోజు నిత్యం దీపారాధన చేసే వాళ్ళకి చేయాలంటారమ్మా?
దీని గురించి చాలా అపోహలు ఉన్నాయమ్మా. అసలు ముందర పూజ లేకపోతే నిత్య దీపారాధన ఎవరు చెయ్యాలి అని తెలియాలి. ఇప్పుడు పూజ చేయటం కానీ, వ్రతాలు చేయటం కానీ, నోములు చేయటం కానీ, లేకపోతే దేవతా సంబంధంగా ఉండే ఏ విషయం అయినా సరే ప్రద్దానికి ఆడవాళ్ళమే వెళ్ళిపోతున్నాం. అంటే ఇంట్లోని మగవారు సాధారణంగా ఏదైనా వ్రతం చేసుకుంటుంటే వారు కొంచెం నింపాదిగా కూర్చొని ఉంటారు. అరేంజ్మెంట్స్ అన్నీ స్త్రీలే చేస్తూ ఉంటారు. మామూలుగా మనం ఏమైనా పూజలు లాంటివి చేసుకుంటున్నాం అంటే నిత్యము కాకుండా ఏమైనా కొంచెం పండగలు లాంటివి, ఇప్పుడు ఒక ఉగాది పండగ, లేకపోతే మనకి మామూలుగా దీపావళి పండగ, ఇలాంటి పండగలకి ఏంటి అంటే ప్రత్యేకంగా మనకి తైలాభ్యంగనం చెప్పారు. అంటే కంపల్సరీగా మీరు నూనె పెట్టుకొని తల స్నానం చెయ్యండి. అలాగే కొన్ని కొన్ని సందర్భాలలో నూనె లేకుండా ఉట్టిగానే తల స్నానం చెయ్యాలి. అంటే పితృకార్యాలు ఉన్నాయి, అప్పుడు మనము నూనె పెట్టుకొని తల స్నానం చేయకూడదు, మామూలుగా స్నానం చేసేయాలి. అంటే తల స్నానం చేయాలి కానీ షాంపూ పెట్టుకోవడం కానీ కుంకుడుకాయ రసం పోసుకోవడం కానీ ఇలాంటివి చేయకూడదు. ఇప్పుడు ఇక్కడ రోజూ చెయ్యాలా అన్న ప్రశ్న వస్తుంటుంది. ఎందుకంటే చాలామందికి అనేక రకాల ఇవి ఉంటాయి కనుక. ఇప్పుడు ఇక్కడ రెండు రకాలుగా తీసుకుందాం. కొంచెం మధ్య వయస్కులు ఉన్నారు అని అనుకుందాం, అంటే 40s 50sలో ఉన్నారు అని అనుకుందాం. వీరికి కొంచెం ఇంట్లో ఆడపిల్లలు వాళ్ళు ఉన్నప్పుడు ఈ ఆడపిల్లలకి మామూలుగా నెలసరి వలన వచ్చేవి ఉంటూ ఉంటాయి కనుక ఇలాంటివి ఉన్నప్పుడు ఇంట్లో కొంత వీరు దేవతార్చన చేసుకుంటారు కనుక, అంటే ఆ పిల్లల్ని ముట్టుకోవడం ఇప్పుడు అంతా కలుపుకోవడం అయిపోతుంది కనుక, అందుకని ఏంటంటే కొంచెం వీరు దేవతార్చన చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. ఎందుకంటే వారితోటి వీరు కొంచెం కలవటం ఉంటుంది కనుక. చిన్న ఇళ్ళు అయిపోయినా ఇదివరకంటే వారిని వేరేగా ఉంచేవారు, వేరే పద్ధతి ఉండేది.
ఇప్పుడు మామూలుగా ఆడవారికి అంటే మేము మామూలుగానే ఉన్నామండి, కానీ మేము మళ్ళీ రోజు తలస్నానం చేసుకోవాలా అని అంటే ఆడవాళ్ళకి నిత్యము తలస్నానము చేయాలి అన్న రూల్ చెప్పలేదు. ఎందుకు అనంటే వారికి ఉండే ఇబ్బందులు వాళ్ళకున్నాయి. అంటే ఇప్పుడు పిల్లలు ఉంటారు, లేకపోతే ఉద్యోగాలకు వెళ్తున్నారు, లేకపోతే ఆఫీసులకు వెళ్తున్నారు, లేకపోతే ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడంటే కొంచెం మనం మెయింటెనెన్స్ కోసం అని చెప్పి జుట్టు కొంచెం కత్తిరించుకొని మెయింటెనెన్స్ చేస్తున్నాం, కానీ పాతకాలంలో కొంచెం జుట్టు పెంచుకోవటం ఇలాంటివి ఉండేవి. నిత్యము తల స్నానం చేయడం వలన తలలో చుండ్రు ఒకటి వస్తుంది. రెండోది ఏమవుతుంది అని అంటే వీళ్ళకి జలుబు, దగ్గు, జ్వరం ఇవి వస్తాయి. అంతే కదా. అంటే ప్రతిరోజు తలస్నానం చేయటం వలన ఇబ్బందులు కలుగుతాయి. ఇప్పుడు దీనిలో కూడా ఏంటి అని అంటే ఇప్పుడు ఇలాంటి చుండ్రు అలాంటివి ఉన్నప్పుడు వెంట్రుకలు రాలి గనక ఆహారంలో పడితే అది అశుద్ధంగా అంటారు. అంటే అది మనం భోజనం చెయ్యకూడదు. అందుకని ఏంటంటే అదొక కారణం. రెండోది జలుబు, దగ్గు, జ్వరం ఉంటే ఇంట్లోని వాళ్ళందరికీ వస్తుంది. అలాగే ఇంట్లోని సభ్యులందరూ కూడా బాధపడతారు. ఇది సైంటిఫిక్గా మనకి చెప్పేది. అందుకని ఏంటంటే ఆడవారికి నిత్యము ఏదో ఒక పని ఉంటుంది కనుక వారు రోజు దేవతార్చనకి స్నానం మామూలుగా అంటే ముఖం నుంచి స్నానం చేసుకొని వస్తే సరిపోతుంది. ఇందాక నేను చెప్పినట్టు ఇంట్లో కొంచెం ఆడపిల్లలు కూడా ఉండి ఇలాగ కొంచెం పెద్ద పిల్లలైన వాళ్ళు ఉంటే అప్పుడు మాత్రం కంపల్సరీగా తలస్నానం చేసి మాత్రమే దేవతార్చన చేసుకోవాలి.
అలాగే ఒక కాలర్తో మాట్లాడదాము. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు సుజాత, మేము నిజామాబాద్ నుండి మాట్లాడుతున్నాం.
ఓకే, లత గారు ఉన్నారు, మాట్లాడండి అమ్మా.
నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా, చెప్పండి.
మేడం, ఇప్పుడు ఏంది మార్నింగ్ కాల్ ఈ దీపారాధన చేస్తాం డైలీ, ఈవినింగ్ చెయ్యము. దానికి తలస్నానం డైలీ అవసరమా అని.
ఇప్పుడు అదే నేను చెప్తున్నానమ్మా, ఆడవాళ్ళము ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. మీరేంటంటే రోజు పొద్దున్నే తలస్నానం చేసి కానీ నేను దీపారాధన చెయ్యను అన్న మాట పెట్టుకోక్కర్లేదు. మీకు మామూలుగా కొన్ని కొన్ని పర్వదినాలు, కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి. ఇందాక నేను చెప్పినట్టు పండుగలు, నోములు, వ్రతాలు ఇలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. లేదు అన్నప్పుడు ఏంటంటే మామూలుగా స్నానం చేసి పొద్దున దీపం పెట్టుకున్నట్టుగానే సాయంత్రం పూట కూడా స్నానం చేసి దీపారాధన చేస్తే సరిపోతుంది.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదామమ్మా. హలో హలో హలో,
పూజల గురించి అడుగుదామని.
అలాగే అమ్మా, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, మీ పేరు?
హలో, వైజాగ్ అండి.
ఓకే, మేడం ఉన్నారు, మాట్లాడండి.
హలో
టీవీ చూడకుండా ఫోన్ లైన్లో మాట్లాడండి. మేడం ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియచేయండి అమ్మా.
మేడం, సాయంత్రం దీపము ఉదయం దీపం పెట్టినప్పుడు మళ్ళీ స్నానం చేయాలండి. ఉదయం స్నానం చేసి సాయంత్రం స్నానం చేయాలండి.
ఇప్పుడు ఇక్కడ మన శారీరక పరిస్థితి గురించి, ఇప్పుడు మనం మామూలుగా కొంచెం ఉద్యోగాలకు వెళ్ళటం లేదు, ఇంట్లోనే గృహిణులం అనుకుందాం. పొద్దున చక్కగా స్నానం చేశాము, మంచిగా ఉతికిన వస్త్రం ధరించాము, దీపారాధన చేసుకున్నాం. ఇంట్లోనే ఉంటాం గనక సాయంత్రం పూట కూడా స్నానం చేసి చక్కగా దీపారాధన చేసుకోవచ్చు. అదే ఉద్యోగస్తులం, మనం ఇంటికి వచ్చేటప్పటికే చాలా ఆలస్యం అయిపోతుంది, కానీ నాకు సెంటిమెంట్, నేను దీపం పెట్టాలి, కానీ నాకు స్నానం చేసేంత ఓపిక లేదు, అయినా సరే ఉద్యోగస్తులైనా సరే బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత స్నానం చేయటం అనేది మంచి విషయమే. మీకే తెలుసు కదా, స్నానం చేయటం వలన ఏంటి అని అంటే మనం ఏ రకాల జర్మ్స్ని కూడా ఇంట్లోకి తీసుకురాం, సైంటిఫిక్గా చెప్పే విషయం అది. అందుకు మన్ని శుభ్రత, బాహ్య శుభ్రత అవసరము అని అంటోంది. హిందూ ధర్మశాస్త్రాలు ఏవి చెప్పినా కూడా పూజా విధానంలో ఎన్ని మనం మాట్లాడుకుంటున్నా కూడా అంతఃశుద్ధి, బాహ్య శుద్ధి ఇవి రెండూ మాట్లాడుతూ ఉంటాం. అందుకని ఏంటంటే ముందర మన శారీరకమైన శుద్ధి మనకు ఉండాలి. అందుకని శారీరకంగా స్నానం చేయండి అని చెప్తూ ఉంటాం. సరే, ఇంకొంచెం పెద్దవారు ఉన్నారు, ఒక 60 ఏళ్ళు వచ్చాయి లేదా 50 ఏళ్ళు వచ్చాయి, మనకి లేవలేని పరిస్థితులు ఉన్నాయి. పొద్దున దీపం పెట్టాం కానీ సాయంత్రం పెట్టలేని పరిస్థితి, అంటే స్నానం చేసి పెట్టలేని పరిస్థితి. అలాంటప్పుడు మాత్రం ఏం చెప్పారంటే కాళ్ళు చేతులు కడుక్కొని వస్త్రం మార్చుకోండి అని చెప్పారు. అసలు ఇక లేవలేని పరిస్థితే ఉంటే గనక ఈ భస్మ స్నానం అని చేస్తారు, విభూతిని రాసుకొని ఆ తర్వాత దీపారాధన చేస్తారు. కానీ ఇది లాస్ట్. అందుకని ఏంటంటే మనకి ఓపిక ఉన్నంత వరకు కూడా పొద్దున ఎంత చక్కగా స్నానం చేసి దీపారాధన చేశామో సాయంత్రం కూడా స్నానం చేసి దీపం పెట్టడం శ్రేయస్కరం. ఇహ అసలు చెయ్యలేము, ఇంకా మా వల్ల కాదు అన్న వాళ్ళకి మాత్రమే ఇది మనం చెప్తున్నాం.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదామమ్మా. హలో. ఓకే, కాల్ కట్ అయింది మేడం. అలాగే మనకి యూజువల్గా ఆడవాళ్ళే చేస్తూ ఉంటారు నిత్యం పూజ, కానీ మగవాళ్ళు చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుందని కూడా తెలిసినా కూడా ఆడవాళ్ళే చేస్తూ ఉంటారు. అసలు నిజానికి ఎవరు చేస్తే ఎక్కువ శ్రేయస్కరం అంటారు?
ఎవరు పూజ చేస్తే వాళ్ళకి శ్రేయస్కరం. ఇప్పుడు మగవారు చేస్తే ఆడవారికి వస్తుంది అనటానికి రీజన్ కూడా చెప్తాను.
అవును అవును.
పాతకాలంలోనండి మగవారికి కొన్ని, ఇప్పుడు ఎట్లా అయితే మగవాళ్ళు వెళ్ళి ఉద్యోగం చెయ్యాలి అని అంటున్నామో అలాగే పాతకాలంలో మగవారు ఉద్యోగాలు చేస్తుంటే ఆడవారు ఇంట్లో ఉండేవారు. మగవాళ్ళకి కొన్ని విధి విధానాలు చెప్పబడ్డాయి. ఎలా అయితే ఆడవాళ్ళకి ఎలా ఉండాలి అని చెప్పారో మగవాళ్ళకి కూడా మీరు ఈ విధంగా ఉండాలి అని మనకి కొంత ధర్మశాస్త్రం చెప్తూ వచ్చింది. అందులో మగవాళ్ళు సంపాదించాలి, కుటుంబ బాధ్యత నిర్వహించాలి, దాన ధర్మాలు చెయ్యాలి. సరే, దాన ధర్మాలు చేయడానికి భార్య సహితంగా చెయ్యాలి. కుటుంబ బాధ్యత నిర్వహించడం కూడా పక్కన భార్య ఉంటేనే నిర్వహిస్తాం కదా.
అయితే పూజాది కార్యక్రమాలకు వచ్చేటప్పటికి అప్పట్లో బహుసంతానం, అప్పట్లో ఇన్ని గ్యాడ్జెట్స్ లేవు కదా, దోశలు వేయాలన్నా పిండి రుబ్బుకోవాలి, అంటే నేను వాస్తవం చెప్తున్నాను. అలాగే సంతానాన్ని స్కూళ్ళకి పంపించాలంటే బహుసంతానం, చాలామంది పిల్లలు ఉండేవారు, వీళ్ళందరినీ తెమిల్చి పంపించాలి. అలాగే మడి ఆచారం, ప్రతి ఇంట్లోనూ మడి ఆచారం ఉండేది. ఇక్కడ ఏదో మనం వర్ణాల గురించి మాట్లాడటం లేదు, అంటే ప్రతి ఇంట్లోనూ కూడా వంటగది శుభ్రం చేసుకోవటము, స్నానం చేయటము, స్త్రీ ఇవన్నీ చేసేది. అలాగే మనం బావిలోంచి నీళ్లు తోడుకోవడము, అంటే ఇప్పుడు ఇదివరకు ట్యాప్ సిస్టమ్ లేదు. ఇలాంటివి ఉన్నప్పుడు ఆడవాళ్ళు ఇవన్నీ చేసుకుంటారా? రోజు నిత్యం చేయాల్సిన దీపారాధన చేస్తారా? అందుకని మగవారికి ఏం చెప్పారంటే, మీకు ఈ డ్యూటీస్ లేవు, మీరు నీళ్లు పట్టడము, పిల్లలకి స్నానాలు చేయించడము, వంట చేయటము ఇవి లేవు మీకు. అందుకని మీరు ఏం చేస్తారంటే చక్కగా మీరు ఇంట్లో కూర్చొని, మీకు మగవారికి కొంతమందికి సంధ్యావందనం ఉంటుంది, కొంతమందికి లేదు. లేకపోయినా కూడా గాయత్రి శ్లోకం, గాయత్రి మంత్రం ఒకటి ఉంది, ఆ మంత్రం చదవండి అన్నారు. అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి అన్నారు. దీంతో పాటు ఆడవారికి ఏం చెప్పారంటే, మనం ఏదైతే దేవతార్చనకి వాడతామో ఆ సామాన్ అంతా కూడా మీరు శుభ్రం చేసి పెట్టండి అని అన్నారు. ఈ శుభ్రం చేయటం అంటే ఇక్కడ మళ్ళీ ఆడవాళ్ళకి కొంచెం ప్రాబ్లం వస్తుంది, మేమే చెయ్యాలా, మేమే పెట్టాలా అని. సరే, కొన్ని కొన్ని ఇళ్లల్లో ఆడవారికి రాకూడని రోజుల్లో మగవారే కూడా చేసుకుంటారు, వారేమీ అన్నారు కదా. ఇప్పుడు ఇంకా ఆ సంప్రదాయం ఇంకా కొన్ని కుటుంబాలలో నడుస్తోంది. అంటే ఆడవారి ఇంట్లోకి రాని రోజుల్లో కూడా, రాకూడని రోజుల్లో మగవారే ఇంకా వంట చేస్తున్నారు, అలాగే మగవారే ఇంటిని మొత్తం కూడా సమర్థిస్తున్నారు. అలాగే ఇప్పుడు ఆ కాలంలో ఏంటంటే ఇది ఒకటి ఉండేది గనక ఈ ఆడవాళ్లకు ఉండే ఇబ్బందులు, వాళ్ళకి నెల వలన వచ్చే ఇబ్బందులు, తర్వాత ప్రెగ్నెన్సీ వలన వచ్చే ఇబ్బందులు, ఇన్ని ఇబ్బందులు పెట్టుకొని వాళ్ళు రోజు నిత్యం దీపం పెట్టలేరు కదా. అందుకని మగవారికి పెడితే మగవారు చక్కగా వాళ్ళు దేవతార్చన చేస్తే, మీరు చేసిన దానిలో ఇదిగో మీరు ఈ సాయం చేశారు గనక మనం భగవంతుడి కోసం ఏ కొంచెం చేసినా కూడా అందులో మనకి పుణ్యఫలితం వస్తుంది. అందుకని ఆయన మీ హస్బెండే చేశారు గనక, మీ వారే చేశారు గనక ఆయన చేసిన దానిలో మీకు కొంత వస్తుంది అని చెప్పారు. ఇప్పుడు రూల్ ఏం చేసేసారంటే మగవాళ్ళు చేస్తేనే ఆడవాళ్ళకు వస్తుంది గనక మేం చేసుకున్నది మాకే వస్తుంది, మీరు చేసే దానిలో కూడా మాకు సగం వస్తుంది అని చెప్పి మనం ఇంకా విపరీతంగా ఆలోచన చేస్తున్నాం. ఎవరు చేస్తే వాళ్ళకు వస్తుంది, ఎవరు దానం చేస్తే వాళ్ళకు వస్తుంది. అయితే కొన్ని కొన్ని కార్యాలు ఎలా ఉంటాయంటే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేసే ఉంటాయి. ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు వినాయక చవితి ఉందనుకోండి, కొంతమంది ఇళ్లలో ఓన్లీ మగవాళ్లే చేస్తారు, ఆడవాళ్ళు చేయకూడదు అంటారు. వినాయక చవితి వ్రతకల్పంలో ఎక్కడ ఆడవాళ్ళు చేయకూడదు మగవాళ్ళు చేయకూడదు అన్న రూల్ లేదు. ఇప్పుడు మన వరలక్ష్మి వ్రతం చేస్తాం, ఆడవాళ్లే కూర్చొని చేస్తారు, కానీ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేయాలి. ఇది ఏమైపోయిందంటే మనకి మనంగా సింప్లిఫై చేసుకుంటూ వచ్చేసి దాన్నే మనం ఆచారం, దాన్నే మనం వ్యవహారం అని అంటున్నాం అన్నమాట.
అమ్మ ఒక కాలర్తో మాట్లాడదాము. హలో,
హలో,
నమస్తే అమ్మ, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నేను తుని నుంచి చేస్తున్నాను మేడం. నా పేరు నాగమణి.
ఓకే మేడం ఉన్నారా, మాట్లాడండి అమ్మా.
నమస్తే మేడం.
చెప్పండి నాగమణి గారు.
మేడం, నేను ఒక 5-6 నెలలు బట్టి రామాయణం చెప్తున్నాను మేడం రామాలయంలోని.
అయితే ఒక్క 10 రోజులకి పూర్తి అయిపోద్దండి. అయితే నేను పూర్తయిన తర్వాత మరి ఏమన్నా చేసుకోవాలండి మరి మేము?
ఏమన్నా చేసుకోవాలంటే రాముల వారి గురించి ఏమైనా చేసుకోవాలా అనా?
రాముగారి గుడికి అంటే ఒక 10 మంది వస్తారండి, ఎక్కువ రారు. ఆ 10 మందికి చెప్తానండి నేను. మరి లాస్ట్ రోజుని మరి ఏమన్నా అని చెయ్యాలా పూజలు కట్టాలంటే ఏమన్నా అని?
మనము మామూలుగా శ్రీరామనవమికి స్వామివారి కళ్యాణం చేసి పట్టాభిషేకం చేస్తాం. అలాగే ఎప్పుడైనా సరే ఇలాంటివి మనం జరిపినప్పుడు, అంటే ఇలాగ ఒక నెల రోజుల పాటు స్వామివారి యొక్క రామాయణం చెప్పడం కానీ, భాగవతం కానీ ఇలాగా సప్తాహాలుగా కూడా చేస్తూ ఉంటారు. ఇలాంటప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే రాముల వారి కళ్యాణం జరిపిస్తాం. 10 మందే ఉన్నా సరే రాముల వారి కళ్యాణం జరిపించడం వలన విన్న వాళ్ళకి చేసిన వాళ్ళకి కూడా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. శ్రేయస్కరం అంటాం కదా. అలాగే రామ పట్టాభిషేకం కూడా చేస్తారు. ఇవి ఎందుకు చేస్తాము అని అంటే, ఇప్పుడు వీరికున్న ఆ 10 మందే ఉన్నారు, ఆ 20 మందే ఉన్నారు, అందరికీ ఏదో ఒక సమస్య అయితే ఉంటుంది కదా. ఆ సమస్య తొలగిపోవటం, అసలు రామాయణం వినటమే ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప వినలేం. నా 10 మందికి రామాయణం చెప్తున్నాము అంటే అది కూడా పూర్వజన్మ ఫలితమే. అంటే భగవంతుని అనుగ్రహం లేకుండా రెండూ జరగవు, వినటము జరగదు, చెప్పడము జరగదు. ఆ భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలి అని అంటే చక్కగా రాముల వారి కళ్యాణం గనక జరుపుకుంటే, అంటే చాలామంది ఏమనుకుంటారంటే రామనవమి రోజే జరపాలి, అలా ఏం లేదండి. శ్రీరాముల వారి కళ్యాణం కానీ లేకపోతే రుక్మిణీ కళ్యాణం కానీ ఇలాంటివి మనకి జాతక పరంగా ఉండే దోషాలను, ముఖ్యంగా వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటాయి చూసారా, ఆ ఇబ్బందుల్ని తొలగిస్తుంది. అందుకని చక్కగా రాముల వారి కళ్యాణం జరిపిస్తే, అంటే ఇంట్లోనే లేకపోతే ఏదైనా ఆలయంలో అలా జరిపించినా కూడా చాలా మంచిగా వీళ్ళకి రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే అమ్మ, మరొక కాలర్తో మాట్లాడదాము. హలో
హలో,
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
నమస్తే అండి.
చెప్పండి చెప్పండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, నా పేరు మురళి అండి, విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే, మేడం ఉన్నారు, మాట్లాడండి.
విజయవాడ నుంచి అండి.
ఓకే, టీవీ చూడకుండా ఫోన్లో మాట్లాడండి, వినిపిస్తుంది. మేడం ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి.
సరే మేడం.
చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
నేను బండి మీద వస్తుంటే నిన్న సత్యనాపురం నుంచి బల్లి ఒకటి పైనుంచి పడి ఇలా మెడ వెనక నుంచి పడి ఇలా నెత్తి మించి పాకిందండి. దానివల్ల ఏమైనా ప్రమాదం ఏర్పడిందా?
సరే, ఇక్కడ బల్లి శాస్త్రం అని ఒకటి ఉంది.
మన సైంటిఫిక్గాను మాట్లాడదాం, దీని రిజల్ట్ కూడా చెప్దాం. మామూలుగా ఇందాక నేను ఒక మాట అన్నాను, బాహ్యంగా శుచిగా ఉండాలి మనము అని. ఎందుకు అని అంటే మనం అనేక పనులు చేస్తూ ఉంటాం, ఇదే వస్త్రాలు రోజంతా ధరిస్తాం, అలాగే మన చేతులు కాళ్ళు కడుక్కోకపోతే దీనిలో జర్మ్స్ ఉంటాయి. బల్లి కూడా నండి ఒక రకంగా ఒక జంతువే, దానికి కూడా క్రిమికీటకాలు ఉంటాయి, మన కళ్ళకి కనిపించకపోవచ్చు. అందుకని సాధారణంగా మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, బల్లి లాంటివి ఏమైనా పడితే గనక ముందర స్నానం చేయండి అన్నారు. ఇది సైంటిఫిక్ రీజన్. సరే, ఇప్పుడు ఇక్కడ బల్లి మనకి ఏ ఏ ప్రదేశంలో పడితే మనకి ఏ విధంగా ఉంటుంది అనేది చెప్తూ ఉంటారు. సాధారణంగా ఇప్పుడు ఇట్లా పడినప్పుడు అలాగే కొంచెం పాకింది అంటారు, కానీ అవి కూడా భయపడి కింద పడిపోతాయి. ఎందుకంటే వాటికి మనుషులంటే భయమే. మనుషులకి బల్లులంటే ఎంత భయమో బల్లులకు కూడా మనుషులంటే అంతే భయం. యాక్చువల్లీ వాళ్ళకంటే అవి చూసే పిక్చర్లో మనం ఇంకా చాలా పెద్దగా కనపడతాం కూడా. సో ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే, మీకు అలాగా ఉన్నప్పుడు ముందర స్నానం చేయటం అవసరం. రెండో విషయం ఏంటంటేనండి, ఒక చిన్న దీపం పెట్టుకొని దానిలో నువ్వుల నూనె వేసి, నువ్వుల నూనెతో ఒక 2 ఒత్తులు వేసి దీపారాధన చేయటం. ఇమ్మీడియట్గా స్నానం చేసిన వెంటనే పొద్దున మనం చేసినా సరే, ఇది గనక ఏదైనా మట్టి ప్రమిదైతే ఇంకా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి నువ్వుల నూనెతోటి పెట్టడం. దీనివల్ల ఏమైనా దోషాలు ఉన్నాయనుకోండి, అపమృత్యు దోషాలు అనుకుందాం, ఆ బల్లి పట్టం వలన ఏమైనా ఇబ్బందులు కలుగుతాయనుకుందాం, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఆముదము అలాగే నువ్వుల నూనె రెండు కలిపి పెట్టడం, ఇది చాలా చాలా మంచి ఫలితం ఇస్తుంది. ఇంకా మెడ మీద పడటం వల్ల వీరికి కొంచెం ప్రయాణాలు లాంటివి ఉంటాయి. అలాగే కొన్ని ఏ విషయాల గురించి వీరు మాట్లాడాలి అని అనుకుంటున్నారో ఆ విషయాలు కొంత ఆలస్యం అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ పరిహారం చేసుకోండి, చాలా చక్కగా ఉంటుంది వీరికి.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదామమ్మా. హలో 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 హలో, లైన్లో ఉన్నారా అండి?
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేనండి. హలో,
వినిపిస్తుంది, చెప్పండి. టీవీ కట్ చేసి మాట్లాడండి అమ్మా ఫోన్ లైన్లో.
మాదండి ఆగిడిపల్లి అండి.
ఓకే, మేడం ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియచేయండి.
హలో అండి. హలో
టీవీ వాల్యూమ్ తగ్గించి ఫోన్లో మాట్లాడండి అమ్మా.
హలో, మేడం గారండి.
అమ్మా మీరు ముందర టీవీ వాల్యూమ్ తగ్గించండి అమ్మా, మీరు మాట్లాడుదురు కానీ.
తగ్గించానండి మేడం గారండి. నమస్తే అండి.
నమస్తే అమ్మా, చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
మాకు కొంచెం ఆర్థిక ఇబ్బందులుగా ఉంటుందండి. మాకు 2016లో ఇల్లు కాలిపోయింది.
అప్పటి నుంచి కూడా ఆర్థిక ఇబ్బందిగా ఉండటము.
ఓకే, అవి తగ్గాలంటే ఏం చేయాలి అనేదా మీ ప్రశ్న?
అంతే.
ఓకే, మేడం చెప్తారు, వినండి.
సరే, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయనుకుందాం, ఇల్లు కాలిపోయిందని కూడా అంటున్నారు కదా, ఇలాంటివన్నీ కూడా కొంచెం కుజుని యొక్క ప్రతాపం ఎక్కువ ఉన్నప్పుడు గ్రహశాంతులకి వాటికి వీరేం చేయాలి అని అంటే కందులు ఉంటాయి కదమ్మా, కందుల్ని దానం ఇవ్వమని చెప్పాలి. రెండో విషయం ఏంటంటే ఇలాగ ఉన్నప్పుడు రోజూ కూడా మనం చేసే కొన్ని, ఇప్పుడు మనం దీపం గురించి అలాగే పూజల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, రోజు 2 పూటల సంధ్యా సమయంలోనూ అలాగే సూర్యోదయం సమయంలోనూ ముందర దీపారాధన కంపల్సరీగా చేయాలి. తర్వాత మామూలుగా మనం అమ్మవారి శ్లోకాలు చదువుకుంటూ ఉంటాం కదా, అయితే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే చదవగలిగితే మరీ మంచిది, మేము చదవలేమండి మాకు చదవడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అని అనుకుంటే గనక మనకి మామూలుగా ఫోన్లలో శ్రీ సూక్తం ఉంటుంది. శ్రీ సూక్తం పొద్దున సాయంత్రం పెట్టండి. పెట్టి దీంతో పాటు కొంచెం ధూపం వేయాలి. సాయంత్రం అయితే ఖచ్చితంగా ధూపం ఉండాలి. ధూపం వేసి దీపారాధన చేసి శ్రీ సూక్తం పెట్టి చదవగలిగే వాళ్ళు చదవండి. ఎంతమంది చదవగలిగితే అంతమంది, అంతేగాని మేము చదవటం వచ్చినా చదవము అని మాత్రం అనకూడదు. అది చేసి ప్రతి శుక్రవారము అమ్మవారికి లక్ష్మీదేవికి పరవాన్నం వండిపెట్టి అలాగే బిల్వపత్రాలతో గనక అమ్మవారిని పూజిస్తే ఖచ్చితంగా వీళ్ళకి డబ్బులు రావడం మొదలవుతుంది. అసలు డౌట్ అక్కర్లేదు. 41 రోజులు మీరు గ్యాప్ లేకుండా చేయండి, మీకు ఫలితం ఖచ్చితంగా కనపడుతుంది.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదామమ్మా. హలో,
హలో.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారమ్మా?
నమస్తే అండి. బల్లుల గురించి ఇప్పుడు చెప్పారు కదా మేడం, దాని గురించి.
ఓకే, మేడం ఉన్నారు, సందేహం ఏంటో అడగండి.
చెప్పండి అమ్మా.
నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మా ఇంట్లో బల్లులు ఎక్కువ తిరుగుతాయి మేడం. ఎప్పటికప్పుడే శుభ్రం చేస్తాం. అయినా దేవుడి గదిలో బల్లి కంపల్సరీగా ఉంటుంది మేడం. దానివల్ల ఏమైనా దోషం అంటారా ఏంటా?
సరే, ఇక్కడ ఒక మాట తెలుసుకోవాలి. ఏంటంటేనమ్మా, అందరి ఇళ్లలోనూ బల్లులు ఉంటాయి. అందులోనూ వాతావరణాన్ని బట్టి బల్లులు కూడా పెరగటం ఉంటుంది, తరగటం ఉంటుంది. ఇప్పుడు మనకి చలికాలం అనుకోండి బల్లులు కనిపించవు, ఎండాకాలం అనుకోండి బల్లులు కనపడతాయి, వానాకాలం అనుకోండి అక్కడక్కడ కనపడుతూనే ఉంటాయి. ఇంట్లోనే ఉంటాయి బల్లులు, బయట ఎక్కడా ఉండవు కదా. గార్డెన్ లిజర్డ్ అంటాం, అవి వేరే రకం, తొండ ఇదంటాం. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వాటికి ఇది దేవుడి రూమ్ అనో, లేకపోతే ఇక్కడ వెనక పటాలు ఉన్నాయనో, మనం కొలిచే భగవంతుడు ఇక్కడ ఉన్నాడనో వాళ్ళకి తెలియదు కదా.
అవును.
అందుకని అవి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. మీరు నిత్యము శుభ్రపరుస్తున్నా కూడా వాటికి దొరికే ఆహారం అక్కడ కూడా దొరుకుతుంది. పూలల్లోనో మనం పెట్టే చోట కొంచెం ఆహారం పెడతాం అక్కడో ఎక్కడో అక్కడ. అందుకని దాని గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం ఏం లేదమ్మా. మీరు ఎలా మామూలుగా చక్కగా శుభ్రంగా ఉంచుకుంటారో అలా ఉంచుకోండి. అప్పుడప్పుడు ఏం చేస్తూ ఉండాలంటే ఈ ధూపం వేస్తాం కదా, ఈ ధూపం వేసినప్పుడే ఈ బల్లులు లాంటివి రాకుండా ఉంటాయి. అది కూడా ఒక కారణం. వాటిల్లో ఉండే ఆ వాసన ఏదైతే ఉంటుందో ఆ స్ట్రాంగ్ సెన్సేషన్కి అవి రావు.
అందుకనే మళ్ళీ ధూపం వేయండి అని అంటారు. కొంచెం చక్కగా మీరు రోజు ధూపం వేస్తూ ఉండండి, బల్లులు కనిపించడం కూడా ఇంట్లో కూడా మీకు తగ్గిపోతుంది.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదామమ్మా. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
మేడం, చిత్తూరు జిల్లా పుంగనూరు మేడం.
ఓకే, మేడం ఉన్నారా, మాట్లాడండి.
సరే మేడం.
చెప్పండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
పుంగనూరు.
చెప్పండి చెప్పండి.
మేడం, మా
మీరు చెప్పండి, నేను వింటున్నాను.
పిల్లోళ్ళు చిన్నప్పటి నుంచి కొట్టి చదివించినామని పెద్ద ఆఫీసర్లు అయినారు మేడం. కానీ ఆ పిల్లోళ్ళు కొంచెం కసి పెట్టుకున్నారు మా మీద, తల్లిదండ్రుల మీద, చిన్నప్పటి నుంచి మీరు కొట్టి చదివించినారని. దాని ప్రాయశ్చిత్తం ఏమైనా ఉందా మేడం?
<chuckles> పిల్లలు అర్థం చేసుకోలేదంతే.
డాక్టర్లు, ఇంజనీర్లు.
అంటే తల్లిదండ్రులు వారి ఉన్నత స్థితి కోసం అని చెప్పి పిల్లలు మాట వినటం లేదనో, చదువుకోవట్లేదనో, మనలాగా వాళ్ళు ఉండకూడదనో, మనకంటే ఇంకా బాగుండాలనే తల్లిదండ్రులు ఎప్పుడూ ఆశిస్తారండి. తల్లిదండ్రులు బలవంతంగా ఎవరిని కొట్టరు కదా, మనం ఏమి సాడిస్ట్లం కాము కదా, కన్న పిల్లల్ని కొట్టాలని ఎవరూ అనుకోరు. తండ్రైనా తల్లైనా కూడా ఒక దెబ్బ వేసింది అంటే వాళ్ళకి ఏదైనా మంచి చెప్దాము, హితం చెప్దామని. చదువుకోలేదు అని అంటే ఇదివరకు మా చిన్న కాలంలో, మా చిన్నతనంలో స్కూళ్ళల్లో కొడితేనే పిల్లలు చదువుకుంటారని చెప్పి కొట్టేవాళ్ళు, పనిష్మెంట్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అసలు ఆ సిస్టమ్ లేదు. ఇప్పుడు కొడితే తప్పు, పనిష్మెంట్ ఇస్తే తప్పు. అందుకని ఆ కాలంలో మీరు ఆ పని చేసుంటారు. పిల్లలకి తెలియకపోవడం, కొంచెం మీరు ఇచ్చిన దండము ఏదైతే మీరు వేశారో అది కొంచెం తీవ్రంగా వాళ్ళ మీద రిజల్ట్స్ చూపిస్తుంది. నేనేమంటానంటేనండి, కొంత మీరు వారికి చెప్పే ప్రయత్నం చేయండి. మీరు ఆల్రెడీ వారితో దూరంగా ఉండుంటారు, వారు మీతో దూరంగా ఉండుంటారు. బట్ చెప్పే ప్రయత్నం చేయటంలో తప్పులేదు. నేను నీ మంచి కోసమే చెప్పాననో, నీ మంచి కోసం చేశాననో. రెండోది ఏంటంటే, ఇట్లాగా కొంచెం పిల్లలు దూరంగా ఉన్నప్పుడు రవికి రాహుకి చేసుకుంటూ ఉండాలమ్మా. ఈ రవికి రాహుకి గనక మీరు పరిహారాలు చేసుకుంటూ వస్తే, అంటే గోధుమలు దానం ఇవ్వటం, అలాగే మనము మినుములు అంటాం కదా, మినుములు దానం ఇవ్వటం, ఇలాంటివి కొంత మీరు చేసుకుంటూ రండి. అలాగే శివాభిషేకాలు చేయిస్తూ ఉండండి. దీనివలన ఏమవుతుందంటే కొంత మీకు రిలీఫ్ వస్తుంది, మానసికంగా కృంగిపోకూడదు. వాళ్ళకు కూడా తెలుస్తుంది, రేపు వాళ్ళకు కూడా సంతానం కలిగిన తర్వాత, అంటే వాళ్ళు కొడతారనో తిడతారనో కాదు, అక్కడ ఆ తండ్రి ప్రేమ ఏమిటి అనేది తెలుస్తుంది.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదామమ్మా. హలో. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హైదరాబాద్ నుండి అండి, గాజుల రామారం నుండి.
ఓకే, మేడం ఉన్నారు, మాట్లాడండి.
సుజాత నా పేరు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా, చెప్పండి చెప్పండి.
హైదరాబాద్ నుండి అండి.
టీవీ
అమ్మ మేడం నమస్తే అండి.
అమ్మా చెప్పండి అమ్మా, టీవీ చూస్తూ మాట్లాడితే మీ లైన్ కట్ అయిపోతుంది.
కాకి ఒక 8 నెలల కిందట కాకి ఒకసారి తన్ని మళ్ళీ పోయిందని ఇట్లా వస్తుంటే మళ్ళీ రివర్స్ తన్నింది.
తర్వాత ఏమైంది మీకు?
కాకి తన్నింది మేడం తల మీద
సరేనమ్మా, కాకి మిమ్మల్ని తన్నింది సరే, మీకే 2 సార్లు తన్నింది.
2 సార్లు.
మరి మీరు కాకికి ఏమన్నా పెట్టారా?
ఏం అవ్వలేదు, అదే కొంచెం ప్రాబ్లంగా ఉంది ఏంటి అని అడుగుతారు.
ప్రాబ్లం ఏం లేదు, కాకి తన్నితేనో లేకపోతే బల్లులు పడితేనో ఏం ప్రాబ్లం, మనతో పాటే అవి జీవులు, అవి కూడా మనతో పాటే ఉంటాయి. మనమే ఇంకా వాటి ప్లేసెస్లో మనకు వెళ్ళి ఉంటున్నాం. ఇప్పుడు మాట్లాడాలంటే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఇవంతా పాపం అటవిలాగా ఉండేది. ఇక్కడే పాములు ఉండేవి, ఇక్కడే మంగూసులు ఉండేవి. ఆ ప్లేస్లోకి మనం వచ్చి పాములు వచ్చాయి, జర్రులు వచ్చాయి అంటాం. ఇది ఏంటంటేనమ్మా, కాకులు మనతో పాటే ఉండేవి కదా. మీరు ఒక పని చేయండి, దీనికి ఒక చిన్న దోషం తీర్చేసుకోండి. ఏం చేస్తారంటే చక్కగా మీరు కాకి అంటే మన ఇంట్లో మామూలుగా రోజు అన్నం వండుతారు కదా, అన్నంతో పాటు ఏదైనా కొంచెం చారో పప్పో పులుసో మీరు ఏది వండితే అది దానిలో కొంచెం ఆ తెల్లన్నంలో అది వేసి కలిపి ఒక చిన్న ముద్దలాగా చేసి కాకులు తిరిగే చోట దాన్ని పెట్టండి. ఇలాగా ప్రతి ఒక 41 రోజులు చేయండి, లేదా 5-6 శనివారాలు చేయండి. కాకి తన్నటం వలన కలిగే దోషం ఏదైతే ఉంటుందో అది మీకు తొలగిపోతుంది.
అమ్మ, ఈరోజు కార్యక్రమంలో కాలర్స్కి ఉన్నటువంటి సందేహాలను చాలా చక్కగా నివృత్తి పరచడంతో పాటు మాకు కూడా ఎన్నో విషయాలను చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జనా సుఖినో భవంతు.
ఇది వాళ్టి ధర్మాచరణ కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.